హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. ఇదిగోండి, అలాంటి సైజు 2 మామిడికాయలు తీసుకుని ముందు పొట్టు తీసుకుని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక 5-6 ఎండుమిర్చి, మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు పొడివే వేయించుకుని ముందు పొడి చేసేసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఇలాగా మామిడికాయ ముక్కలు, సరిపడా సాల్ట్, 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మనం మిక్సీ బరక బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా పట్టుకోకూడదండి మామిడికాయ ముక్కలు. దానిలోకి పోపు అనమాట. ఇది శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి పోపు రెడీ చేసుకోవాలన్నమాట. అంతే అండి. మిక్సీ పట్టేసిన ఈ మామిడికాయ పచ్చడిని మనం పోపులో వేసేసుకోవడం అన్నమాట. ఇప్పుడు పోపు కోసం మనం ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ పెట్టుకుని దంచిన వెల్లుల్లి దంచుకుని వేసుకుంటే ఫ్లేవర్స్ బాగా దిగుతాయి అనమాట అండి. తర్వాత ఈ పోపుని యాడ్ చేసుకుని బాగా వేగిన తర్వాత ఈ మామిడికాయ పచ్చడిని అందులో యాడ్ చేస్తే ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట, పోపు బాగా కలిసేలాగా. అదిగోండి, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఏమి ఏమి మామిడికాయ పచ్చడిలో చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని మామిడికాయ పచ్చడి వేసుకుని తింటే ఓ అమ్మో అద్భుత అనాల్సిందే. ఎలా ఉందండి? నచ్చిందా? లైక్ చేయండి.